హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE Creations. ఈరోజు వీడియోలో మనం క్రిస్మస్ రాబోతుంది కదా, కేక్ని అయితే మలై కేక్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మనకు ఓవెన్ కానీ పెద్ద బౌల్ కానీ ఏం అవసరం లేదండి. ఇలా ఒక జస్ట్ సాస్ ప్యాన్ ఉంటే చాలు, దీంట్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేక్ని ఎవరైనా ప్రిపేర్ చేయొచ్చండి. మీరు మొదటిసారి చేస్తున్నా కూడా ఈ కేక్ని అయితే చాలా చక్కగా ప్రిపేర్ చేసేస్తారు. పాడైపోతుందన్న భయం అస్సలే ఉండక్కర్లేదు. చాలా సింపుల్గా మృదువుగా నోట్లో వేసుకుంటే అలా అలా కరిగిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఇంకెప్పుడు ఇదే కావాలనుకుంటారు, అంత బాగుంటుంది ఈ మలై కేక్. మరి దీన్ని తయారు చేసే సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. మలై కేక్ కోసం ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఒక అరకప్పు వరకు పెరుగు, ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకోండి, అస్సలు పుల్లగా ఉండకూడదు. హాఫ్ కప్పు పాలు, ఒక పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్, ఒక ముప్పావు కప్పు వరకు పంచదార, ఒక ఫోర్ డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసేసి మంచి ఫ్రూటీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు దీన్ని మిక్సీ పట్టుకోండి. మనకి ఇలా అయితే చక్కగా క్రీమ్లా రావాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సర్ జార్ని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ క్రష్ చేసుకున్న బాదం వేసేసి కొద్దిగా కోర్సుగా దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మనకు కొద్దిగా పలుగ్గా తగులుతూ ఉండాలండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక కప్పు వరకు పాలని యాడ్ చేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ పంచదార, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని అడుగు పట్టకుండా కలుపుకుంటూ కొంచెం చిక్కబడేంత వరకు దీన్ని ఇలా మరిగించుకోవాలి. అంటే మనం ఇక్కడ రబడిని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని వేరొక స్టవ్ మీదకి మార్చేసుకుందాం. ఇలా స్టవ్ మీద ఇప్పుడు మనం ఒక వాడకుండా ఉంచిన తిక్కుగా ఉండే ఒక పెనాన్ని తీసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోండి. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఇలా ఒక బౌల్ని తీసుకొని దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక స్ట్రైనర్ని పెట్టుకొని ఒక కప్పు మైదాపిండి, మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు, one teaspoon baking powder, half teaspoon baking soda, చిటికెడంతా salt వేసేసి దీని మొత్తాన్ని జల్లించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసేసి దీని మొత్తాన్ని ఒకే డైరెక్షన్లో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కలిపేసుకోండి. చూడండి, కలిపేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అయితే ఇలాగే ఉండాలండి. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా ఇలా ఆయిల్తో కానీ నెయ్యితో కానీ గ్రీజ్ చేసుకున్న ఈ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకుని టూ త్రీ టైమ్స్ దీన్ని ట్యాప్ చేసేయండి. ఇప్పుడు ఈ ప్యాన్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ ముందు ప్రీహీట్ చేసుకున్న ఈ ప్యాన్ మీద పెట్టేసుకుని దీని మీద ఒక మూతను పెట్టేసి లో ఫ్లేమ్లోనే twenty to twenty five minutes దీన్ని ఇలాగా ఉడికించుకోండి. ఈలోపు పాలు ఒకసారి చూద్దాం, మనకు కొద్దిగా చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా కూల్ అవనివ్వండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు ఒకసారి చూద్దాం.
చూడండి, మనకి ఎక్కడా చాక్ అంటుకోలేదు. అలాగే ఒకసారి కిందని కూడా చూద్దాం. చూడండి, ఇది మంచి కలర్తో మనకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్ని దీని మీద బోర్లింగ్ చేసి దీన్ని ఇప్పుడు రివర్స్ చేసేసుకుందాం. చక్కగా కేక్ అయితే ఊడిపోయి వచ్చేసింది. ఇప్పుడు ఇలా ఫోర్కుని తీసుకుని దీని మీద కొద్దిగా ఇలాగా హోల్స్ పెడదాం. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని ఇలాగా కూల్ అవనివ్వండి. ఒక టెన్ మినిట్స్ అయింది, ఇది కొద్దిగా కూల్ అయింది కదా. ఇప్పుడు ఈ కేక్ని మళ్ళీ దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రబడీ పాలని పైన ఇలా వేసేసుకోవాలి. అలాగే మనం సైడ్కి కొద్దిగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా ఉంచేస్తే ఆ కేక్ మొత్తం ఆ పాలని పీల్చేసుకుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ పాలన్నీ లోపలికి వెళ్ళిపోయాయి కదా. ఇప్పుడు మిగిలిన పాలలు కూడా ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉంచేయండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. చూడండి, ఈ కేక్ మొత్తం ఈ పాలను పీల్చేసింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి. చూసారా, పాలు కూడా లోపల ఎక్కడా మనకి లేవు. దీన్ని ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ రెసిపీ చెడిపోతుందనే ఛాన్స్ అయితే అస్సలు లేదు. మీరు హ్యాపీగా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ కేక్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.